Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే 16వ భాగాన్ని వినేద్దాం. దాత్రి మాటలకి శౌర్య నిద్రపోతాడు. నిద్రపోతున్న శౌర్య మొహాన్ని చూస్తూ మనసులో ఎన్నో ఏళ్ళు భరించి ఉంటాను ఈ నొప్పిని, కానీ నీ స్పర్శ ఆ బాధని మాయం చేయడం విచిత్రంగా ఉంది. మూఢనమ్మకాలు నాకు లేవు, కానీ మనిద్దరి మధ్య ఉన్నది ఏంటి? అసలు నాపై నీకున్న భావం ఏంటి శౌర్య? నీకు దగ్గరగా రాగానే నా హృదయ సవ్వడి పెరుగుతుంది. ఎంతలా అంటే హార్ట్ అటాక్ వచ్చి పోతానేమో అనుకునేంతలా అని నవ్వుతూ శౌర్య పెదవులపై చిన్నగా విరిసిన నవ్వుని చూసి, ఏముంటావబ్బా, నా కోసమే పర్టికులర్గా పైనుంచి ఊడిపడి ఉంటావు అని నవ్వుతూ చూస్తూ ఉంటుంది. సమయం తెలియకుండా గడిచేస్తుంది. ఈవినింగ్ 6:30 అవ్వడంతో శౌర్య చిన్నగా కళ్ళు తెరుస్తుంటాడు. వెంటనే దాత్రి అలర్ట్ అయి తన చేతి వేలుని చూసుకుంటూ ఆడుతూ ఉంటుంది. శౌర్య మగతగా ఫేస్ పెట్టి, దాత్రి లే, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఫుడ్ తెస్తాను ఇద్దరికి అంటాడు. అవునా అంటూ డల్లుగా అడుగుతుంది దాత్రి. శౌర్య అంతలో నువ్వు ఫ్రెష్ అవ్వు అంటాడు. ఓకే అంటూ టక్కున లేస్తుంది దాత్రి. శౌర్య జాగ్రత్త బేబీ డాల్ అంటాడు. అలాగే అతిబల. ఏమన్నావు అంటాడు. అతిబల. శౌర్య నవ్వి ఫన్నీగా ఉంది నేమో అంటాడు. నీకు సెట్ అవుతుందిలే అంటూ లేచి స్నానం కోసం డ్రెస్సెస్ తీసుకుంటుంటుంది దాత్రి. శౌర్య ఆహా అని నార్మల్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాత్రి ఫేస్ డౌన్ చేసేసి ఒక చేతిని చెంపపై వేసుకుని, ఓయమ్మో ఇలా వచ్చేస్తుందేంటి, కరెంట్ షాక్, కరెంటు పాస్ అయినట్టు అనుకుని ఎలాగో అతి కష్టం మీద ఫ్రెష్ అయి ఆ గది బయటకొచ్చి బట్టలు వాష్ చేసి ఎంతో ఓపికతో దండంపై వేసి లోపలికి వెళ్తుంది. శౌర్య ఫాస్ట్ ఫాస్ట్గా బయట ఉన్న వాటర్ తనపై పోసుకుని ఇంటి వెనక్కి వెళ్ళి అక్కడున్న టవల్ తీసుకుని దాన్ని ధరించి మళ్ళీ స్నానం చేసి లోపలికెళ్ళి డ్రెస్ వేర్ చేసి మనసులో శివనామస్మరణ చేసి కిచెన్లోకి వెళ్ళి ఫుడ్ ప్రిపేర్ చేస్తుంటాడు. దాత్రి మాత్రం మునగ తీసుకున్న కోడి పిల్లలా ముడుచుకుని పడుకొని ఉంటుంది, కానీ నిద్రపోదు. ఒక 30 నిమిషాల తర్వాత శౌర్య వస్తాడు. శౌర్య రావటమే దాత్రి నన్ను వదిలి వెళ్ళకు శౌర్య అని మనసులో అనుకుని లేవబోతుంటుంది. శౌర్య వచ్చేసి ఇద్దరి కోసం తెచ్చిన ప్లేట్స్ అండ్ వాటర్ బాటిల్ పక్కన పెట్టి దాత్రిని పట్టుకుంటాడు. వెంటనే శౌర్య ఎదపై వాలిపోతుంది. శౌర్య దాత్రి హెయిర్ని సరిచేసి కాస్త అన్నం తింటే నువ్వు నార్మల్ అయిపోతావు దాత్రి అంటూ ప్లేట్ అందుకుని చిన్నగా తినిపిస్తుంటాడు. దాత్రి తింటూ శౌర్య వైపు చూసి మనసులో నీ భార్యపై ఇలా ప్రేమ చూపిస్తే చాలా బాగుంటుంది శౌర్య. వాట్ ఏమన్నావు దాత్రి? అస్సలు నేను మాట్లాడానా శౌర్య? మనసులో పైకి అనేసానా ఏంటి అనుకుంటుంది. ఏమో ఏదో విని వినిపించినట్టు వినిపించింది. నువ్వు నేనే కదా ఈ రూమ్లో ఉంది, అందుకే అడిగాను అంటాడు. దాత్రి నోట్లో ముద్ద మింగేస్తూ, ఓహో అవునా, మీ లార్డ్ శివానికి ఏమన్నా సందేహం పంపారేమో.
ఆయన దగ్గర నుంచి సందేశం వస్తే ఇంకోలా ఉంటుందిలే అంటాడు శౌర్య. ఓహో అంటూ తినేసి నువ్వు కూడా తిను అంటుంది దాత్రి. శౌర్య తిన్నాక చక్కగా శౌర్య ఒడిలో ప్రపంచాన్ని మరిచి ఏవో ఆలోచనలతో హాయిగా నిద్రపోతుంది. శౌర్య తన ఫేస్ని కాసేపు చూసి దాత్రిని పక్కకి పడుకోబెట్టి వెళ్ళి లైట్స్ ఆపి మళ్ళీ దాత్రి వద్దకు వచ్చి తనని ఒడిలోకి తీసుకుని అలాగే వెనక ఉన్న బెడ్కి తలవాల్చి నిద్రపోతాడు. నైట్ సమయం 2 గంటలు. వెన్నెల వెలుగుతో నిలిచి ఉన్న ఒక పున్నమి రాత్రి. ఆ అమ్మాయి దోబూచులాడినట్టుగా ఒక చెట్టు పొద వెనక నుంచి చూసి చూడనట్టు ఎవరి కోసమో తొంగి చూస్తూ ఉంటుంది. వైట్ కలర్ చీరకి గోల్డ్ కలర్ బార్డర్ ఉంటుంది. ఆ అమ్మాయి ఫేస్ కనీ కనిపించకుండా కనిపిస్తుంది, కానీ తన కళ్ళల్లో ఎంతో స్వచ్ఛమైన ప్రేమ కనిపిస్తుంది. వెంటనే శౌర్య కళ్ళు తెరుస్తాడు. తనకి ఆ కళ్ళు కూడా గుర్తుండవు, కానీ ఆ అమ్మాయి కళ్ళు ఎవరినో ఆరాధిస్తున్నట్టు అని అర్థమవుతుంది. ఆ కళ తనకెందుకు వస్తుందో అర్థం కాక హెయిర్ చెరుపుకుంటూ చూస్తూ ఉంటే తన ఒడిలో ప్రశాంతంగా పడుకున్న దాత్రి కనిపిస్తుంది. సన్నని వెలుతురులో మెరుస్తూ ఉన్న తన మొహాన్ని చూసి తెలియకుండానే నుదుటి మీద ముద్దాడడానికి ముందుకు వంగగా బ్రెయిన్ చేస్తున్న పనిని గుర్తించి నిలువరించగా వెంటనే వెనక్కి పెట్టేస్తాడు ఫేస్. చిన్న స్మైల్తో దాత్రిని చూసి తను నిద్రపోతాడు. అలా శౌర్య కేర్తో దాత్రి 3 డేస్ బాధ లేకుండా మాత్రమే కాక దాత్రికి చాలా కొత్తగా గడుస్తాయి. శౌర్యకైతే దాత్రి ఆ 3 రోజులు తన బేబీ అవుతుంది, అంత బాగా చూసుకుంటాడు. ఫోర్త్ డే మార్నింగ్ శౌర్యకి ఇల్లు శుభ్రపరచలేదు అని గుర్తొస్తుంది. లేచిన వెంటనే దాత్రిని ఒడిలో నుంచి తీసి పక్కన పడుకోబెట్టి లేచి మాధవి గారికి ఫోన్ చేస్తాడు. మాధవి గారు శౌర్యతో, ఇప్పుడే ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను కన్నా, మేము రావడానికి ఇంకో వీక్ పడుతుంది. శౌర్య షాక్గా, అవునా అమ్మా, కానీ ఎందుకు? 11 రోజులు ఇక్కడ అంతా పూర్తవుతుంది, అప్పుడు వస్తాం నాన్న, బిజీగా ఉన్నారు నాన్న, మాట్లాడతావా, ఇవ్వనా అంటారు మాధవి గారు. It's okay అమ్మా, నాన్న ఫ్రీ అయ్యాకే కాల్ చేయమను, టైంకి తినమ్మా, నాన్న హెల్త్ జాగ్రత్త అమ్మా అంటాడు. మాధవి గారు, మేం మమ్మల్ని చూసుకుంటాం కానీ నువ్వు దాత్రిని చూసుకో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకు, తను కనుక ఆ బయట ఉన్న గదిలో ఉంటే ఏమీ ప్రశ్నించకు, ఒక గాజు బొమ్మలా చూసుకో దాత్రిని అంటుంది. సరే అమ్మా అని కాల్ కట్ చేసి దాత్రిని లేపుతాడు. కళ్ళు తెరిచిన దాత్రి గుడ్ మార్నింగ్ శౌర్య అని స్మైల్ ఫేస్తో చెప్పి I'm free bird అంటూ శౌర్యతో, నేను ఈరోజు హాస్పిటల్కి వెళ్తాను శౌర్య అని మెరిసే కళ్ళతో చెప్పి నువ్వు మీ బ్యూరోకి వెళ్ళు అని టక్కుననేసి, అవును అత్తమ్మ వచ్చేలోపు అంత శుద్ధి చేయాలి కదా అంటూ డల్లుగా ఫేస్ పెడుతుంది. శౌర్య ఆ మాటలకి, ఏమైంది, కళ విహీనమయ్యింది నీ మోము?
దాత్రి షాక్గా, అంటే అర్థం నీ మొహం ఎందుకు అలా పెట్టావని. నువ్వు ఒక్కడవే ఎలా చేస్తావు, రేపైతే నేను కూడా హెల్ప్ చేస్తాను, కానీ అత్తమ్మ వస్తారు కదా అంటుంది దాత్రి. అమ్మ వాళ్ళు ఇంకో వీక్ వరకు రారట. అవునా, కానీ ఎందుకు? శౌర్య వివరంగా చెప్తాడు. ఓహో, అయితే ఒక పని చెయ్యి, నువ్వు నీ జాబ్కి వెళ్ళు, నేను నా జాబ్కి వెళ్తాను. రేపు ఎలాగో సండే అండ్ నేను కూడా లోపలికి వచ్చేస్తాను కదా, ఇద్దరం కలిసి చేసేద్దాం హా అంటూ తల తిప్పుతుంది దాత్రి. అదే టైంలో శౌర్యకి కాల్ వస్తుంది, అర్జెంటుగా బ్యూరోకి రమ్మని. అది విన్న శౌర్య సరే అని వాళ్ళకి అండ్ దాత్రికి కూడా చెప్పి దాత్రికి కావాల్సినవన్నీ తనకి దగ్గరగా అరేంజ్ చేసి తను రెడీ అయ్యి వెళ్ళిపోతాడు. దాత్రి ఫ్రెష్ అయ్యేసరికి తన గదిలో ఉన్న టేబుల్పై టిఫిన్ ప్లేట్ ఉండడంతో తినేసి చక్కగా స్కూటీ తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ స్కూటీ సర్వీస్ సెంటర్ నుంచి ఎప్పుడో వచ్చేసిందిలేండి. హాస్పిటల్కి వెళ్ళిన దాత్రి చాలా హుషారుగా ఉంటుంది. ఏమైపోయావు ఈ 3 డేస్ దాత్రి అంటాడు హర్ష. ఆ మాటలకి దాత్రి మాయ, అంతా మాయ, నేను కూడా మాయమైపోయా అంటుంది. హర్ష ఆ మాటలకి షాక్ అయిపోతాడు. ఇప్పుడు వచ్చేసాను కదా, ఆ ఎక్స్ప్రెషన్ తీసేసి వర్క్ చూసుకోవరా అని వెళ్ళి తన క్యాబిన్లో కూర్చుంటుంది దాత్రి. శౌర్య తన బ్యూరోకి వెళ్ళిన వెంటనే తనకు కొత్త కేసు వచ్చిందని తెలిసి చీఫ్ దగ్గరికి వెళ్తాడు. కానీ చీఫ్ ఏదో మీటింగ్లో ఉండడం వల్ల శౌర్య ఆయన కోసం వెయిట్ చేస్తుంటాడు. అప్పుడే తెలుస్తుంది శౌర్యకి చీఫ్ కేసుని వేరే టీంకి అప్పచెప్పారని. సరేలే అనుకుని గౌతమ్ దగ్గరికి వెళ్తాడు. దాత్రి దగ్గరికి సిస్టర్ వచ్చి, మేడం బయట ఉన్న పేషెంట్స్ని పిలవమంటారా అంటుంది. వాళ్ళ కోసమే కదా వెయిటింగ్ అంటుంది దాత్రి. ఆ సిస్టర్ వాళ్ళ డీటెయిల్స్ ఫామ్ని దాత్రి దగ్గర పెట్టేసి బయటకు వచ్చి ఒక్కొక్కరిని పంపిస్తుంది. దాత్రి వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతూ ఎందరి గర్భాలను పండించే ప్రయత్నంగా కొన్ని టెస్టులు చేసి ఏదైనా ప్రాబ్లం ఉంటే క్యూర్ అయ్యేలా ట్యాబ్లెట్లు ఇస్తుంది. లేదంటే వాళ్ళ హెల్త్ కోసం తినేవి సజెస్ట్ చేస్తుంటుంది. ఒక 5 మెంబర్స్ తర్వాత ఇంకో లేడీ వెళ్తుంది. దాత్రి తనని చూస్తుంది. ఆ అమ్మాయి చాలా డల్లుగా ఉంటుంది. దాత్రి మ్యాక్సిమం అందరూ తన ఏజ్కి దగ్గర వాళ్ళే అవడంతో కలిసిపోయినట్టే మాట్లాడేస్తుంది. ఆ అమ్మాయితో కూడా అలానే మాట్లాడడానికి మీ పేరు అంటుంది కళ్ళెగరేస్తూ చిన్న స్మైల్తో. హేమ అంటూ రిపోర్ట్స్ ఇస్తుంది. దాత్రి ఆ రిపోర్ట్స్ చూసి, అంటే మీరు పిల్లలు లేరని బాధపడుతున్నారా అని అడుగుతుంది. కాదు, నాకు పిల్లలు కలగకపోతే మా అత్తయ్య నన్ను మా ఇంటికి పంపించేస్తుంది అంటుంది హేమ. వాట్, ఎర్రగడ్డ దగ్గరలోనే కదా మీ అత్తని తోసే అక్కడికి అంటుంది దాత్రి. హేమ విచిత్రంగా చూస్తూ ఉంటుంది. I'm sorry అని, నీలో ఏం ప్రాబ్లం లేదు హేమ, మీ ఆయన్ని ఒకసారి హాస్పిటల్కి తీసుకురా అంటుంది దాత్రి. అమ్మో మా ఆయన అని కంగారు పడి కాసేపటికి, నో డాక్టర్, మా అత్తయ్యకి ఆయన్ని హాస్పిటల్కి తీసుకొచ్చామని తెలిస్తే నన్ను తిట్లతోనే చంపేస్తుంది అంటుంది హేమ.
మనిషి అన్నాక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయి. అబ్బాయికి ఉండకూడదని రూల్ ఏమీ లేదు కదా. మీ ఆయనకి ఫోన్ చేసి నేను మాట్లాడతాను అంటుంది దాత్రి. డాక్టర్, ఆయనకి ఫోన్ చేయాల్సిన పని లేదు అంటూ తన హ్యాండ్ బ్యాగ్ నుంచి ఒక 5,000 రూపాయలు డబ్బులిచ్చి దాత్రి ముందు పెట్టి, ఇవి తీసుకొని ఒక చిన్న అబద్ధం ఆడండి ప్లీజ్ అంటుంది హేమ. ఆ మనీ చూసి ఏంటిది అని అంతలోనే ఏం అబద్ధం అని అడుగుతుంది. నిజానికి నాకు పిల్లలు పుట్టరు. లేదు, నీకు ఛాన్స్ ఉంది. ఛాన్స్ ఉంది కానీ జరగదు. అంటే? మా ఆయనకి నాకు మధ్య ఏ శారీరక సంబంధము లేదు, అది మాకు తెలుసు. కానీ మా అత్తయ్యకి తెలియదు కదా. దానితో పెళ్ళై 2 సంవత్సరాలు అవుతున్నా పిల్లలు లేరు. ఇక నీకు పిల్లలు పుట్టరు, నిన్ను పంపించేసి ఇంకో అమ్మాయిని మా వాడికి కట్టబెడతానని అంటుంది. ఒకవేళ అదే జరిగితే మా నాన్నగారు భరించలేరు. సో ప్లీజ్ బయటున్న మా అత్తయ్యని పిలిచి చెప్పండి, కొన్నాళ్ళు మందులు వాడితే రిజల్ట్స్ వస్తుందని అంటుంది హేమ. దాత్రి సూటిగా, కొన్నాళ్ళ ఎన్నాళ్ళు ఈ అబద్ధం అంటుంది. తెలీదు అంటుంది హేమ. మీ ఆయనకి నీకేమన్నా ప్రాబ్లం ఉందా? అంటే నీకు అతనంటే ఇష్టం లేకపోవడం కానీ, అతని మనసులో ఇంకెవరైనా ఉండడం కానీ. డాక్టర్, మీరు హెల్ప్ చేస్తారని ఈ నిజం చెప్పాను, నన్ను ఇంకేం అడగద్దు, ఈ మనీ తీసుకుని మా అత్తయ్యకి అలా చెప్పండి అంటుంది హేమ. చెప్పను, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు నాకు, అప్పుడు మీ అత్తయ్యకి చెప్పడం ఏంటి, అర్థమయ్యేలా కూడా చెప్తాను అంటుంది దాత్రి. అంటే? ప్లీజ్ హేమ, లోపల దాచుకున్నది చెప్పేయి, నీకు పెయిన్ ఉండదు అంటుంది దాత్రి. అలా ఏం లేదు, మా అత్తయ్య నన్ను మా ఇంటికి పంపిస్తానని భయపెడుతుంది. మా నాన్నగారు మర్యాద పరువుకి విలువిచ్చే మనిషి, అదే నా బాధ. నన్ను ఒక ఫ్రెండ్ అనుకో, మీ ఆయనకి నీకు ప్రాబ్లం ఏంటి అంటుంది దాత్రి. ఆ మాటలకి హేమ, ప్రాబ్లం ఏమీ లేదు, ఆయన పని ఆయనది, నా పని నాది. బట్ ఎప్పుడన్నా హ్యాపీ అయితే నాతో మాట్లాడతారు, అంటే ఏదైనా షేర్ చేస్తారు. నైట్ టైం కొన్నిసార్లు ఆయన వచ్చేసరికి నేను నిద్రపోతాను, లేదంటే నా పని అయ్యేసరికి ఆయన నిద్రపోతారు. ఇక సండే ఆయన ఖాళీగా ఉన్న నా నర్సరీని చూసుకోవడానికి వెళ్ళాలి. మీరు భార్యాభర్తలే కదా, టైం కేటాయించుకోవచ్చు కదా, కానీ ఎందుకు ఇలా అంటుంది దాత్రి. ఇన్నర్ వాయిస్లో, నువ్వు శౌర్య కూడా భార్యాభర్తలే కదా, మరి మీరెందుకు అలా ఉన్నారు? పో అంటుంది ఇన్నర్ వాయిస్ని దాత్రి మనసులో. అది పేరుకు మాత్రమే, ఆయనకి వర్క్ ఇంపార్టెంట్ అండ్ నెక్స్ట్ వాళ్ళ మదర్ ఇంపార్టెంట్. ఓ బట్ నీ మనసులో ఎవరైనా ఉన్నారా? చూడండి డాక్టర్, మా నాన్న గీసిన గీత నేను ఇప్పటి వరకు దాటలేదు అంటుంది హేమ. దేవత ఓ దేవత అని మనసులో అనుకుని పైకి పల్లెకిలిస్తూ, గుడ్, మరి మీరు పెళ్ళి ఎందుకు చేసుకున్నారు అంటుంది దాత్రి. ప్లీజ్ మా అత్తయ్యకి అలా చెప్పండి, జరిగిపోయిందాన్ని తలుచుకోవటం ఎందుకు అంటుంది హేమ. టేబుల్పై ఉన్న హేమ చేయిపై దాత్రి చెయ్యి వేసి, నన్ను నమ్ము, నీకో సొల్యూషన్ చూపిస్తాను అంటుంది. హేమకి దాత్రి కళ్ళలో ఏదో కనిపిస్తుంది, అంతకు మించి నమ్మకం వస్తుంది దాత్రిపై. హేమ తలూపి, ఓకే డాక్టర్.
డాక్టర్ కాదు, కాల్ మీ దాత్రి అను. హేమ చిన్న నవ్వుతో ఓకే. ఏం జరిగిందంటే మా నాన్నగారు ఒక ప్లేస్ కొన్నారు. మా మామయ్య మా నాన్న మంచి స్నేహితులు. ఆ సమయంలో మా మామయ్య గారు ఆ ప్రాపర్టీని అవసరమై యూజ్ చేసుకున్నారు. అప్పటి నుంచి యూజ్ చేసుకుంటూనే ఉన్నారు. ఒక టైంకి దాని వాల్యూ పెరిగిపోయింది. మా అత్తయ్య గారు ఎక్కడ మా నాన్న వచ్చి ప్రాపర్టీ అడుగుతారో అని స్వయంగా ఆవిడ వాళ్ళ ఆయనతో కలిసి వచ్చి నన్ను వాళ్ళ అబ్బాయికి ఇవ్వమని అడిగింది. మా నాన్న మాటకి తల ఊపాను. పెళ్ళయింది. మా ఆయన జాబ్ పర్పస్పై 1 year వేరే చోటికి వెళ్ళిపోయాడు. అండ్ తిరిగి వచ్చాక నన్నేదో పక్కింటి అమ్మాయిలా చూస్తారు, దూరం పెడతారు. అంటే అర్థం ఏంటి అంటే అతని పని నన్ను చేయనివ్వరు. బట్ తనకి ఏదన్నా చెప్పాలనిపిస్తే హేమ అంటూ పిలిచి మరీ చెప్తారు. 1 year ఇలానే అయిపోయింది. మా అత్తయ్య నన్ను ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టింది. దాత్రి షాక్ అయి, మీ ఆయనకి తెలియదా ఈ విషయం? తెలీదు. ఆయన ముందు నన్ను అత్తయ్య ఏమీ అనరు. మీ అత్తయ్యకి ట్రీట్మెంట్ ఇవ్వాలి మంచి సైకాట్రిస్ట్ దగ్గర. మీరు నాతో కలివిడిగా ఉన్నారు అంటుంది హేమ. నువ్వు నా జాన్ సుధలా ఉన్నావు అందుకేలే, కానీ ఏం జాబ్ మీ ఆయనది అంత బిజీగా ఉండడానికి అని అడుగుతుంది దాత్రి. తనకు సిబిఐ ఆఫీసర్ అంటుంది హేమ. దాత్రి చైర్కి వెనక్కి వాలి, అవునా, నేమేంటి? గౌతమ్. ఏమైంది అంటుంది హేమ. దాత్రి ఫుల్ నేమ్ అడుగుతుంది. హేమ గౌతమ్నే అంటూ చెప్తుంది. అవునా అని హేమతో మీ హస్బెండ్కి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మను అంటుంది దాత్రి. ఎందుకు అంటుంది హేమ. నువ్వు శాశ్వతంగా పుట్టింటికి వెళ్ళకూడదు కదా. హా అయితే చెయ్యి, ఆయన బిజీగా ఉంటారేమో అంటుంది హేమ. నీకోసం ఆ మాత్రం ఒక్కరోజు వర్క్ పక్కన పెట్టలేరా ఏంటి హేమ, కాల్ చేయి అనేస్తుంది. మనసులో నా కోసం శౌర్య 3 days నాతోనే ఉన్నాడు, నన్ను మా అమ్మలా చూసుకున్నాడు అనుకుంటుంది. హేమ గౌతమ్కి ఫోన్ చేస్తుంది. గౌతమ్ షాక్గా హేమ కాల్ చేస్తుందేంటి అనుకుంటాడు. అది విన్న శౌర్య, అవునా నువ్వు మారవా, తను నీ భార్యరా, నీకు కాల్ చేయొచ్చు. అది కాదురా అంటాడు గౌతమ్. ఏది కాదు, లిఫ్ట్ చేయి అని శౌర్యని లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు శౌర్య. హేమ, సారీ గౌతమ్, ఏమనుకోకుండా ఫ్రీగా ఉంటే ఈ హాస్పిటల్కి ఇక్కడికి వస్తారా అంటుంది. శౌర్య వస్తారని చెప్పురా అని కళ్ళతో చెప్తాడు. గౌతమ్ తత్తరపాటుగా హా ఆ అంటాడు. మీకు ముందు పాటలో చెప్పాను కదా, శౌర్యతో గౌతమ్ నీకు పెళ్ళైన విషయం హేమకి చెప్పాలి, హ్యాపీ అవుతుంది అంటాడు. హేమకి శౌర్యతో అతి చిన్న పరిచయమే ఉంది గౌతమ్ ఫ్రెండ్గా. అండ్ గౌతమ్ తనని అతిగా సంతోషపెట్టే ఏ విషయమైనా హేమకి చెప్తాడు. కానీ హేమని ఏమీ అడగడు.
హేమ ఓకే అని కాల్ కట్ చేస్తుంది. దాత్రి ఆ మాటలకి సరే పద అంటుంది. హేమ అసలేం చేయాలనుకుంటున్నారు మీరు అని అడుగుతుంది. మీరు కాదు, మిరపకాయ కాదు, దాత్రి అను, పద చెప్తాను అంటూ లేచి సిస్టర్తో రిమైనింగ్ పేషెంట్స్ని హర్షాన్ని చెక్ చేయమని చెప్పు అని చెప్పి అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది. గౌతమ్ మదర్ అక్కడే ఉంటారు. హేమ ఆవిడే మా అత్తయ్య అని చూపిస్తుంది. దాత్రి సరేరా అని ఆవిడ ముందుకు తీసుకెళ్లి చిన్న ట్రీట్మెంట్ ఉంది, అది జరిగితే మీ ఇంటికి త్వరలో ఒక బేబీ వస్తుంది, అందుకు తనని నాతో పాటు తీసుకుని వెళ్ళాలి. ఆవిడ సరే అంటారు ఆనందంగా. దాత్రి నవ్వుతూ నేనే మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, మీరు వెళ్ళండి అంటుంది. ఆవిడ దాత్రిని ఒక్కసారి తీక్షణంగా చూసి సరే అని వెళ్ళిపోతారు. దాత్రిని గమనించి అంచనా వేస్తారు ఆ అమ్మాయి బుద్ధి ఎలాంటిదని, పెద్దవాళ్ళు కదా. దాత్రి అదేమీ పట్టించుకోకుండా హేమని తన స్కూటీపై ఒక రెస్టారెంట్కి తీసుకువెళ్ళి అక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది. శౌర్య కూడా వెళ్ళు అంటాడు. నాకు తోడుగా రారా అంటాడు గౌతమ్. హలో, నీకు పెళ్ళై 2 years అవుతుందిరా, ఇంకా ఆ భయం ఏంటి హేమ దగ్గర, తను చాలా మంచిదిరా, అంతేకాదు అమాయకురాలు కూడా అంటాడు శౌర్య. ఏమోలే నాకు ధైర్యంగా ఉంటుంది, వచ్చి దూరంగా ఉండు చాలు అంటాడు గౌతమ్. శౌర్య కూడా సరే పద అని గౌతమ్ని తీసుకుని వస్తాడు. దాత్రి ఆర్డర్ ఇచ్చిన ఐస్ క్రీమ్ నీరు కారుతూ రావటంతో వాడి మొహం నీరు కారిపోయేలా మాట్లాడి పంపిస్తుంది. అప్పుడే గౌతమ్ శౌర్య వస్తారు. హేమ టెన్షన్గా ఉంటుంది. అది గమనించిన దాత్రి, నీకు పెళ్లి చూపులు కాదు, ఎందుకు ఆ టెన్షన్ అంటుంది. అలా అని కాదు, ఆయన ఎలా రిసీవ్ చేసుకుంటారో అని భయం అంటుంది హేమ. మే హూనా అంటుంది దాత్రి. గౌతమ్ అన్ని టేబుల్స్ చూసుకుంటూ వస్తుంటే హేమ కనిపిస్తుంది. శౌర్యకి దాత్రి కనిపిస్తుంది. ఇద్దరిని పక్కపక్కన చూసిన అబ్బాయిలకి ఆశ్చర్యం అనిపిస్తుంది. నెమ్మదిగా ఇద్దరు అక్కడికి వెళ్తారు, ఏం విషయమో అని. దాత్రి గౌతమ్ని చూసి, నువ్వేనా అనుకున్నాను, ఏమయ్యా నువ్వు శౌర్య ఫ్రెండ్వేనా? శౌర్య నన్ను లాగుతుంది అంటే ఏమైంది అని మనసులో అనుకుంటున్నాడు గౌతమ్. ఏమైంది దాత్రి అంటాడు. హేమ షాక్ అవుతుంది. కూర్చో, నువ్వు కూడా కూర్చో శౌర్య అంటుంది దాత్రి. వాళ్ళు కూర్చున్నాక, హేమ నీ లైఫ్లోకి వచ్చింది తనకంటూ తోడు ఉంటావని, కానీ నువ్వు తన్ని ఒంటరి చేస్తావు. గౌతమ్ అది నిజమే అనిపించడంతో మాట్లాడు. దాత్రి, మీ అమ్మగారు మీ ఇంటికి వారసుని ఇవ్వలేకపోతే కోడల్ని ఇంటి నుంచి పొమ్మంటున్నారు, నీకు ఆ విషయం తెలుసా గౌతమ్? గౌతమ్ షాక్ అయి చూస్తూ ఉంటే, మీ అమ్మగారు అలా అన్నారని తను వెంటనే నీ దగ్గరకు వచ్చి నాకు బేబీ కావాలి, బోన్ చేద్దామని అడుగుతుందా? తనకున్న నేచర్కి అడగలదా గౌతమ్? మీ బేబీ మీ ప్రేమకి గుర్తవ్వాలే కానీ అవసరానికి కాదు. నీకంతగా తనతో లైఫ్ ఇష్టం లేకపోతే నువ్వు నాకు వద్దని డివోర్స్ తీసుకోవచ్చు కదా, అసలు పెళ్ళే చేసుకోకుండా ఉండొచ్చు కదా. గౌతమ్కి మాటలు రావు. హేమ దాత్రి హ్యాండ్పై ఆపమన్నట్టు చెయ్యేసి గౌతమ్తో, సారీ గౌతమ్, ఈ అమ్మాయి మీకు తెలుసని నాకు తెలీదు. అత్తయ్య నాలో ఏమైనా ప్రాబ్లం ఉందేమో చెక్ చేయించడానికి గైనకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్లారు. తనే తిను, నేను మనీ ఇచ్చి అబద్ధం చెప్పమంటే అది చేయకుండా ఎంత చేసింది, నన్ను మన్నించండి అంటూ లేవబోతుంటే శౌర్య ఆ మాటలకి ఆగు హేమ అనేసి గౌతమ్తో మాట్లాడు, ఇప్పటికైనా చెప్పు తనని దూరంగా వెళ్ళొద్దని అంటూ హేమతో, నువ్వంటే వాడికి అభిమానం హేమ, నీకున్న ఆత్మాభిమానం చూశాక వాడు తన ఫెయిల్యూర్ లవ్ స్టోరీని నీకు షేర్ చేయలేక దాచలేక నిన్ను మోసము చేయలేక అలా ఉన్నాడు, అంతే తప్ప నువ్వంటే ఇష్టం లేక కాదు. అంటే శౌర్య గౌతమ్కి హేమ అంటే ఇష్టమా అంటుంది దాత్రి. శౌర్య తలూపి, రేయ్ నీలో నేను చెప్తే బాగోదు, ప్లీజ్ నోరు తెరవరా అంటాడు. గౌతమ్ సైలెంట్గా ఉంటాడు. హా అలానే ఉండు గౌతమ్ అని హేమ వైపు తిరిగి, నా ఫ్రెండ్ హర్ష చాలా మంచివాడు, నీలాంటి అమ్మాయిలంటే వాడికి అభిమానం, మరి నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకోకుండా హార్ట్లో పెట్టుకొని చూసుకుంటాడు, పద హేమ. హే హర్ష హేమ భలే సెట్ అయ్యాయి కదా నేమ్స్. ఆ మాటలకి గౌతమ్ కోపంగా ఆపు దాత్రి అంటాడు. నువ్వు మొదలు పెడితే నేను మూసేస్తాను అంటుంది దాత్రి. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.